నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో పాలిటెక్నిక్ విద్య మరియు ఉద్యోగ అవకాశాలపై అవగాహన కార్యక్రమం నిర్వహణ. అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో శనివారం నాడు పాలిసెట్ 2024 ప్రవేశ పరీక్ష హాజరవుతున్న విద్యార్థిని విద్యార్థుల కోసం పాలిటెక్నిక్ కోర్సులు, విద్యార్థిని విద్యార్థుల కోసం పాలిటెక్నిక్ మరియు ఉద్యోగ ఉపాధి అవకాశాలపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ మోటివేషనల్ సంబంధిత సంస్థ ఇంపాక్ట్ ప్రతినిధి నాగిరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా నాగిరెడ్డి మాట్లాడుతూ ప్రతి విద్యార్థి క్రమశిక్షణ, ఏకాగ్రత, పట్టుదల కనపరిచి కోర్సు మొదటి సంవత్సరం నుండి ప్రణాళికను సిద్ధం చేసుకొని అకాడమిక్ అంశాలతో పాటు శాస్త్ర, సాంకేతిక రంగంలో మారుతున్న మార్పులను గమనిస్తూ అన్ని అంశాల యందు మెలకువలను అభివృద్ధి చేసుకోవాలని తెలియజేశారు. శ్రీ సాయి విద్యా సంస్థల అసిస్టెంట్ డైరెక్టర్ హాజరైన విద్యార్థిని విద్యార్థులకు పాలిటెక్నిక్ విద్యపై అవగాహన కల్పిస్తూ శాస్త్ర, సాంకేతిక రంగం భవిష్యత్తును శాసిస్తుందని, పాలిటెక్నిక్ కోర్సు ఎంచుకున్న విద్యార్థులకు అపార ఉద్యోగ మరియు ఉపాధి అవకాశాలు అందుబాటులో ఉన్నాయని వివరించారు. శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో పాలిటెక్నిక్ నందు computer science, electronics, electrical, mechanical మరియు సివిల్ విభాగాల కోర్సులు అందుబాటులో ఉన్నాయని, పాలిసెట్ ప్రవేశ పరీక్ష యందు అర్హత పొందిన ప్రతి విద్యార్థికి కళాశాల ఫీజు ప్రభుత్వమే భరిస్తుందని, అకాడమిక్ మరియు కమ్యూనికేషన్ స్కిల్స్ యందు ప్రతిభ కనపరిచిన ప్రతి విద్యార్థికి ఉద్యోగ అవకాశం కల్పిస్తున్నామని వివరించారు. ఈ కళాశాలలో అర్థమెటిక్, రీజనింగ్, కమ్యూనికేషన్ స్కిల్స్ మరియు ఈసెట్కు ప్రత్యేక శిక్షణ ఇస్తున్నామని తెలియజేశారు. మొబైల్ వినియోగం మరియు సోషల్ మీడియాకు దూరంగా ఉంటూ క్రమశిక్షణ, పట్టుదలతో అనుకున్న లక్ష్యాన్ని సాధించి ఉన్నత స్థానాలను అధిరోహించాలని విద్యార్థిని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు పాలిటెక్నిక్ అడ్మిషన్ మరియు కోర్సు తదితర అంశాలపై వివిధ సందేహాలను నివృత్తి చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో పాలిటెక్నిక్ విభాగపు ఇన్ఛార్జ్ వి ప్రతాప్రావు, వివిధ విభాగాల అధిపతులు, అధ్యాపకులు మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
రాలేదు. Okay, good morning. Morning. అబ్బాయిలదే ఉంది. Good morning. Okay, thank you. సరే, ఇప్పుడు వచ్చాం కదా, సార్ చెప్పారు పాలిటెక్నిక్ ఏంటి, ఎలా ఏంటి అనేసి. ఓకే, అందరూ రైట్ హ్యాండ్ పైకి ఎత్తండి, బాగా స్ట్రైట్గా, స్ట్రైట్గా, ఎలా స్ట్రైట్, ఓకేనా? లాగారా పైకి? ఓకే, చిన్నగా టర్న్ చేసుకోండి, వెనక్కి వంచండి, 3 సార్లు కొట్టుకోండి. శబాష్ శబాష్ శబాష్. ఎందుకు చెప్పండి, ఎందుకో చెప్పండి. మీరు ఇంజనీర్లు అయిపోయారు, అవునా?
అవునా కాదా? మీరు ఇక్కడికి వచ్చారు అని అంటే ఇంజనీర్లు అయిపోయినట్లే within the short period. అవునా కాదా? Yes or no? ఎందుకు చెప్పారు అని అంటే ఇక్కడ ఏంటో నాకు తెలియదు. బేసిక్గా నేను మెడికల్ స్టూడెంట్ని, సరేనా? కానీ ఇంజనీరింగ్ గురించి సార్ చెప్తూ ఉంటే చాలా చాలా అతి తక్కువ పీరియడ్లో మీరు ఇంజనీర్లు అయిపోయారు. అవునా కాదా? That starting ఎంత జీతం? 20 నుంచి 30 వేలు. అవునా? సారేగా చెప్పారు. ఇప్పుడు విన్నారా? విన్నారా లేదా? ఓకే. ఎందుకు అనంటే మనము ఏం గోల్ పెట్టుకుంటాం? గోల్ ఉంటుందా, డ్రీమ్ ఉంటుందా? గోలా డ్రీమా? డ్రీమా గోలా? మిక్స్డ్ ఆన్సర్ వస్తుంది. Goal. What become last? మన గోల్స్ అనేటివి ఎలా ఉంటాయి చెప్పండి? ఏమైనా ఐడియా ఉందా? ఓకే, చెప్పుకుందాం. గోల్స్ గురించి మనం బాగా డిస్కస్ చేసుకుందాం. మొదటిగా మనం గోల్ పెట్టుకునేటప్పటికీ వాటి ఫైనల్ రిజల్ట్ అనేది మనకి గోల్ అవుతుంది. అవునా? ఇందులో మనం short term goal, mid term goal, long term goal. Short term గోల్లో మనం ఏమైనా ఇంజనీర్లు అయినాం. మిడ్ టర్మ్ గోల్లో ఏమవుతాం? ప్రొఫెషనల్స్ అవుతాం. అవునా? Say sir no? Long term గోల్లో ఏమవుతాం? ఫుల్ఫిల్. మనం బెంజ్ కారో BMW ఎక్కి తిరుగుతాం. అవునా? లగ్జరీ హౌస్లో విల్లాలో ఉంటా, ఫ్యామిలీతో BMWనో బెంజో మెర్సిడీసో ఏదో రేంజ్ రోవర్లో తిరుగుతాం. అవునా? అది రోల్స్ రాయిసే. అది మన లాస్ట్ గోల్. ఓకే, సరే. ఇప్పుడు మనం సార్ గారు చెప్పినట్లు ఈ ఏదైతే ఉందో గోల్ హ్యాపీగా మనం చేసుకుంటూ వెళ్తాం. దీంట్లో మన పాలిటెక్నిక్ గురించి అనేది చాలా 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 చెప్పారు సార్. చెప్పిన థర్డ్ ఇయర్ సెషన్లో almost motivational, life skills, communications ఇవన్నీ మనకి ప్రతిరోజు ప్రతిరోజు ప్రతి ఇంట్లో ప్రతి మనం వెళ్ళే చోట ఎక్కడ కూడా ఫాలో అవుతూనే ఉంటాం. కానీ ఇది ఇదేనా అని మనం ఎక్కడికి తెలుసుకుంటాం? అది మనకు తెలిసేటప్పటికి ఓ ఇది ఇంతే కదా, మనం ఎప్పుడు చూసేదే కదా అని అనుకుంటాం. అవునా కాదా? అదొకటి. సార్ ఈరోజు చెప్పిన బాధ కొంచెం బాధేస్తుంది. ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులు మనల్ని ఎంత చదువు చదివించారు, 10 ఏళ్ళ వరకు 15 ఏళ్ళ వరకు ఇంజనీరింగ్ ఇక్కడ దాకా వచ్చి ఏ పాస్ అయిన వాళ్ళు అందరూ ఇంజనీర్లు అయిపోతారా? ఫెయిల్ అయిన వాళ్ళు కారా?
అవుతారా కాదా? అవుతారు. ప్రతి ఒక్కరు. ఇప్పుడు సచిన్ ఉన్నాడు, ప్రతిరోజు సెంచరీ చేస్తాడా? మన ధోని రోజు సెంచరీ చేస్తాడా? డకౌట్ అవరా? డకౌట్ అయినాడని ఏమన్నా ఆయన క్రికెట్ మానేశాడా? లేదుగా. మళ్ళీ ఆడుతూనే ఉన్నాడు, ఆడారు, వాళ్ళు సక్సెస్ఫుల్ పర్సన్గా ఉన్నారు. అవునా? ఇప్పుడు మన ఫ్యాన్ అంటే ఎవరంటాం? సచిన్, ధోని. అవునా? కోహ్లీ, విరాట్ కోహ్లీ. విరాట్ కోహ్లీ డకౌట్ అవ్వలేదా? మరి సో అలా మనం ఒక ఎగ్జామే 10th ఇంటరా ఏదో ఒకటే ఫెయిల్యూర్ అవుతాం. దాన్ని ఏం తీసుకుంటాం? ఇన్స్పైర్గా తీసుకొని నెక్స్ట్ అటెంప్ట్లో మనం ఏదైతే ఉన్నాడో మన పక్కన ఉన్న వాడితో పోటీ పడి మనం ముందుకు వస్తుంటాం. అవునా? ఓకే, మనం ఈ గోల్స్ని సెటప్ చేసుకోవాలి అని అంటే మనం కొన్ని వదిలేసుకోవాలి. కొన్ని ఏం వదిలేసుకోవాలి? పర్మనెంట్గా కొన్ని వదిలేసుకోవాలి, కొన్ని టెంపరీగా వదిలేసుకోవాలి. టెంపరీగా ఏమేమి వదిలేయచ్చో చెప్పండి. ఎమోషనా? కాదు. కొత్తగా ఏం సినిమా రిలీజ్ అయింది? 24. అది టెంపరీగా దాన్ని వదిలేసాలి. తర్వాత చెప్పండి, మొబైల్స్. మొబైల్స్ ఇది మనల్ని పట్టి పీడిస్తున్న అతి భయంకరమైన వ్యాధి. అవునా? తెల్లారి నిద్ర లేగానే ఫోన్ చూడాలా, అది అమ్మదైనా నాన్నదైనా అన్నదైనా చెల్లిదైనా. అవునా? సినిమా, మొబైల్, చాటింగ్ ఇవన్నీ టెంపరీగా వదిలేసుకోవాలి. ఎందుకు వదిలేయాలి? మన గోల్ సెట్ చేసుకోవడానికి, మనం ఏదైతే అనుకుంటున్నామో దాన్ని రీచ్ అవ్వాలి అని అంటే వీటిని టెంపరీగా వదిలేసుకొని మనం వెళ్ళాలి. పర్మనెంట్గా ఏం వదిలేయాలి? ఏమన్నా చెప్పగలరా? కాదు. ఓవర్ స్లీప్, వాయిదా వేయడం, ప్రొకాస్టినేషన్, తర్వాత లేజినెస్, నెగిటివిటీ, హెజిటేషన్. హెజిటేషన్ అంటే కోపగించుకోవడం. ఇవన్నీ వదిలేసాం, పర్మనెంట్గా వదిలేయాలి. ఏం వదిలేయాలి? Over sleep. ఎవరైనా 5 గంటలకు లేచే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? Only 2 persons.